నమస్తే, welcome to metro Udayam news. Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని అబ్దుల్లాపూర్ మెట్ మండలం తారమతిపేట్ గ్రామంలోని మహంకాళి దేవాలయంలో శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంను వైభవంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం ఎంతో వైభవంగా స్వామివారి కళ్యాణ మహోత్సవాలు నిర్వహించడం జరుగుతుందని గ్రామ సర్పంచ్ మూలా మహేష్ గౌడ్ తెలిపారు. కోరిన కోరికలు తీర్చే ఆ పరమశివుని ఆశీస్సులు గ్రామ ప్రజలందరికీ ఉండాలని ఈ కళ్యాణ మహోత్సవంలో ఇబ్రహీంపట్నం స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి చేతుల మీదుగా మెట్రో ఉదయం ఎలక్ట్రానిక్ మీడియా డైరీని తారమతి పేటలోని పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవంలో డైరీ ఆవిష్కరించారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో మండల జడ్పీటీసీ బింగి దేవదాస్ గౌడ్, మండలి MPP Burra Rekha Mahender Goud, vice MPP K Sridhar Reddy, మాజీ సర్పంచ్ అంతటి యశోద ఊసయ్య గౌడ్, మాజీ వార్డు సభ్యులు మూలా కిరణ్ కుమార్ గౌడ్, వార్డు సభ్యులు మానుకుంట్ల శ్రీధర్ గౌడ్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దానాన్ని చేయాలంట ఎదురుగా ఉంచి ఆ గోవుని కూడా ఇప్పుడు మనం చక్కగా భావించి స్వామివారికి గోదానం కూడా జరిపించడం జరిగింది. చక్కగా చక్కగా ఇప్పుడు స్వామివారి అమ్మవారి ప్రవణలు కూడా చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా శ్రద్ధగా వింటూ ఉండండి. ఓం కన్యావరణార్థం చతురోవరాన్
స్వయం ఆత్మానం సంప్రోక్ష్య
గణపతి స్వామి వారి విఘ్నాలను తొలగించే వాడే విఘ్నేశ్వరుడు. మరి విఘ్నేశ్వరుని తలుస్తూ నమస్కారం చేస్తూ
హస్తే ప్రవాళ ప్రభాం సేవే శైరభమర్ధనీమిహ మహాలక్ష్మీం సరోజస్థితాం శ్రీమదా మహాకాళీదేవితాయ నమః. లమిత్యాది సకలోపచార పూజాం సమర్పయామి. పుష్పదీపాది సకలోపచార పూజాం సమర్పయామి. మానోహికం శ్రీర్జాతవేదో గామశ్వం పురుషం జగతో బిభ్రతగ్నాగలి శ్రియా మా పరిపాదయ రోచనో రోచమానః.
ఐశ్వర్యమాధిపత్యం శ్రీమాతా మహాకాళీ దేవతాయ నమః. జగదంబ విశ్వవారిణి మాతా కీ జై. అందరూ కూడా అక్కడి నుంచి నమస్కారం చేసుకోండి దయచేసి. శ్రీమాతా మహాకాళీ దేవతాయ నమః. ఆనంద మంగళ దివ్య నీరాజనం దర్శయామి. ఐశ్వర్యమాధిపత్యం అదే ఫలం మనోరథ బలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శివం మే స్యాత్ అతశాంతిప్రయశ్చ మేద్. ఇంకా వేరే శల్లాలు పరమేశ్వరి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఆనంద్రాక్తం వంశాభివృద్ధిరస్తు. పరమేశ్వరి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అభిషేక్ రెడ్డి నామధేయస్య స్నేహ నామ్యాః మీరా నామ్యాః ఆదిత్య రెడ్డి నామధేయస్య సహ నీలాశ్మధ్యమాశివాదశకాం సేవే మహాకాళికాం యా.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు శివపార్వతి కళ్యాణోత్సవం తారామతిపేట గ్రామంలో చాలా బ్రహ్మాండంగా, దివ్యంగా, బ్రహ్మాండంగా నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు, అలాగే గ్రామ ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి సంవత్సరం ఇలాగే ఇంతకంటే బ్రహ్మాండంగా గ్రాండ్గా జరుగుతూ ఉన్నది. దినదిన దినదిన ప్రవర్ధనానంగా అభివృద్ధి చెందుతూ చాలా పబ్లిక్ కూడా చాలా సంవత్సరం సంవత్సరం పెరుగుతూ ఉన్నారు. సుమారు ఈ సంవత్సరం 10,000 మంది వరకు రావచ్చు అనుకుంటున్నా. ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా చాలా బ్రహ్మాండంగా అమ్మవారి కళ్యాణోత్సవం బాగా బ్రహ్మాండంగా జరిపించాం. దానికి నా తోటి ఉన్న మా గ్రామ పంచాయతీ వార్డు సభ్యులు, మా గ్రామస్తులు అందరి సహకారంతో నేను ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నాను. వాళ్ళకు నా కృతజ్ఞతలు. ముఖ్యంగా మా గ్రామస్తులందరికీ నా మనస్ఫూర్తిగా నమస్కారాలు. ఆ అమ్మవారి ఆశీర్వాదాలు మా గ్రామం మీద ఎప్పటికీ ఉంటాయని, మాంకాళి మాత అనుగ్రహం మా గ్రామానికి ఉందని, మా పైన కూడా ఉందని, ఆమె ఆశీర్వాదాలతో ఇంకా ఎంతోగా ముందుగా జరిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే గత సంవత్సరం కంటే ఈసారి స్పెషల్ ఏమన్నా చేసిరా ఎట్లా?
ప్రతి సంవత్సరం ఏదో టెంపుల్కి ఏదో ఒకటి చేస్తుంటే ఈసారి ఏం లేదు, టెంపుల్కి అన్ని పనులు అయిపోయినాయి. ఒకటి గాలిగోపురం మిగిలి ఉంది. ప్రజలు మళ్ళీ నాకు అవకాశం ఇస్తే ఆ గాలిగోపురాన్ని నేను కంప్లీట్ చేస్తానని మీ ముఖంగా నేను తెలియపరుస్తున్నాను.
తారామతిపేట గ్రామంలో అమ్మవారి మహంకాళి మాత దేవాలయంలో జరుగుతున్నటువంటి శివపార్వతుల కళ్యాణోత్సవంలో భాగంగా ప్రతి సంవత్సరం తారామతిపేటలో బ్రహ్మాండంగా గ్రామీణ ప్రాంతంలో ఉండే మన వాళ్ళందరినీ అమ్మవారు చల్లగా చూడాలని, అమ్మవారి దయాదాక్షిణ్యాలు మనకు ఉండాలని ప్రతి సంవత్సరం అమ్మవారిని కోరుతున్నాం. ఈ సంవత్సరం కూడా నేను ప్రతి సంవత్సరం వస్తాను ఇక్కడ. మరి ఈ సంవత్సరం కూడా అమ్మవారు మనందరినీ, మన నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలందరికీ మంచి జరగాలని, వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేర్చాలని, వాళ్ళ వసతులన్నీ కలగాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నా. అమ్మవారి దయాదాక్షిణ్యాలతో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.